రెండు వేల పద్నాలుగులో చతికిలబడ్డ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడిప్పుడే దూసుకెళ్తుంది. దశాబ్ద కాలం తర్వాత షర్మిల రాకతో ఏపీలో పూర్వ వైపు ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మన పలమనేరు ఎమ్మెల్యే అభ్యర్థి శివశంకర్తో. సార్ నమస్తే. అంటే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఏపీలో లేకుండా పోయింది. ఆ తర్వాత షర్మిల రాకతో ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్తూ వస్తుంది. ఇప్పుడు మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పలమనేరులో ఉన్నారు. ఏ రకమైన సమస్యను ప్రజల మీద దృష్టి తీసుకొస్తున్నారు? ఇక్కడ ప్రధానంగా రెండు రాజకీయ పార్టీలు ఆనాటి ఎమ్మెల్యే మంత్రి చేసిన పరిస్థితి, ఏ రకంగా సమస్యల మీద తీసుకొస్తున్నారు ప్రజలు?
సార్, ఇక్కడ గత పది సంవత్సరాల నుండి ప్రధానంగా కనీసం తాగడానికి నీళ్లు లేవు అని చెప్పని బిందెలు ఎత్తుకొని పద్దెనిమిది రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు నీళ్ళు లేని సందర్భాలు కూడా ఒక్కొక్క ఊరు అనుభవిస్తా ఉంది. పైకి బతుకున్నారు కానీ సచ్చిన శవాల్లాగా వచ్చేసి ఈరోజు మన పలమనేరు నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో ఉంది. నైంటీ నైన్ పర్సెంట్ నీటి సమస్య ఉండదు. తప్పకుండా డ్రైనేజీ అయితే నడి వీధుల్లో డ్రైనేజీ పోతా ఉంది. టాయిలెట్లు అయితే అసలు టాయిలెట్ సిస్టమే అసలు చాలా వరకు టాయిలెట్లు ఇప్పుడు కూడా ఈ ఏట్లోకి చెరువుల్లోకి ఆడబిడ్డలు కూడా పోయే పరిస్థితుల్లో ఉన్నది. ఇంకా toilet system fifty percent development చేయాల్సి ఉంటుంది. ఇండివిజువల్ గా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి. రోడ్లు అయితే seventy five to eighty percent రోడ్లు డెవలప్మెంట్ ఉంది. నీళ్ళు అయితే నైన్టీ నైన్ పర్సెంట్ నీళ్లు అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రధానమైన ఈ మూడు సమస్యలు చాలు చెప్పేదానికి. ఇంకా కాన్స్టిట్యున్సీలో సమస్యలు ఉంటే మా ఏరు మొత్తం ఇసుక లోడేసినారు ఐదేళ్ళు పదేళ్ళ నుండి. ఏట్లో టెన్ పర్సెంట్ ఇసుక కూడా లేదు. చెక్ డ్యాములు కూడా పగలగొట్టి ఉండే ఇసుక ఎత్తుకొని వెళ్ళిపోయినారు. ఉండే ప్రభుత్వ అధికారులకు సంబంధించిన భూములు ఏవై ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో అన్ని లోడి మున్నమ్ముకుంటా ఉన్నారు. చెరువులు అయితే అసలు గుంతలు గుంతలు పెట్టి చెరువులు అసలు చెరువులాగా లేవు, మొత్తం వ్యాపార ఇవైపోయినాయి. కాబట్టి సమస్యలు ఒకటి రెండు మూడు కాదు పలమనేరులో ఉండేది. ఒక్క చదువుకున్న పిల్లోడు కూడా పలమనేరులో ఉంటా ఉండట్లేదు. ఉంటే చెన్నై, లేకపోతే వచ్చేసి బెంగళూరు, లేకపోతే వచ్చేసి అవుట్ ఆఫ్ వెళ్ళిపోతా ఉండరు. తప్పకుండా ఇక్కడున్న సమస్యల్లో ప్రధానమైన సమస్యలు ఇవే కాకుండా రైతుకి అసలు గిట్టుబాటు ధర లేకుండా, రైతుకి నీటి సదుపాయమే లేకుండా, మిల్క్ సిటీ సిల్క్ సిటీ నున్న ఈ ఈ ఒక పలమనేరు ఇట్లా మిల్క్ లేకుండా ఆవులన్నీ అమ్ముకోవాల్సిన పరిస్థితి, ఇట్లా సిల్క్ లేకుండా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి ఇంకా సబ్సిడీలు లేవు, వాళ్ళు కరెక్ట్ గా మంచి రేట్లు లేవు, వీళ్ళకి ప్రోత్సాహమే లేకుండా సిల్క్ సిటీ అనేది ఆ కాలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ లోనే ఎన్నో షెడ్లకు లోన్లు ఇవ్వడము, కింద ఒక కడ్డీ కూడా లోన్లు ఇవ్వడము, నాటే కడ్డీకి అన్నీ ఉన్నాయి. అట్లా మిల్క్ పోయింది, ఇట్లా సిల్క్ పోయింది. దీంతో పాటు పెద్ద చెరువు దుర్వాసన కంపు కొడతా ఉంది.
ఇది పదేళ్ళు ఇంకా ఇంకా విపరీతం అయిపోయింది. ఉన్న కోళ్ళు ఆ ఆ ఉండే ఒక దుర్వాసన ఉండే చెడు పదార్థాలన్నీ అక్కడ విసిరి పారేసి పోతా ఉన్నారు. దీన్ని ఉద్యానవనం చేయాలని చెప్పిన ఫండ్స్ ని రిలీజ్ చేసి చెరువు వర్కులంతా కంప్లీట్ చేసి మధ్యలోనే ఆపేసినారు. ఎందుకు అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా రిజర్వాయర్లు కడతామని చెప్పి లాస్ట్ టైము ఆ కైగల్ దగ్గర ఒక ప్రాజెక్ట్ కానీ ఇంకా ఒక మూడు నాలుగు దగ్గర ప్రామిస్ చేసినారు. ఏ ఒక్క ప్రాజెక్టు లేదు సార్. ఈ సంవత్సరం ఇంక మూడేళ్ల కథ దేవుడెరుగు. ఈ సంవత్సరము భయం వేస్తా ఉంది వీళ్ళందరికీ నీళ్ళు ఎట్లా ఇవ్వాలని. గ్రౌండ్ వాటర్ లెవెల్ మొత్తం తగ్గిపోతా ఉంది, కంప్లీట్ తగ్గిపోయింది, నీళ్లు లేవు ఎవరికి. దీనికి దూరాలోచనతోటి వీళ్ళందరూ ఆలోచన చేసిందల్లా. మూడేళ్ల ముందర కౌంటీన్ అనేది పారినప్పుడు డంపింగ్ చేసి ప్రతి చెరువు నింపేసింది అంటే ఈ రోజు వచ్చేసిందనా మనకి ఆ నీటి సమస్య. తాగునీళ్ళ ఇట్లుంటే ఇంకా సాగునీళ్ళ పరిస్థితి ఏముందో ఒకసారి లెక్కేయండి సార్. ఇరవై ఎకరాల భూస్వామి నాకు పింఛనీ లేదు స్వామి అని ఆడేస్తా ఉన్నాడు. భూమి ఉంది కదా నీకు అంటే భూమిని కడుక్కొని తాగుతాను నేను ఇరవై ఎకరాలు, నాకు పింఛనీడు స్వామి నేను బతుకుతాను ఉంటాను. ఆ భూమిని అమ్ముకోలేకుండా పింఛని పైన ఆధారపడే పరిస్థితికి వచ్చింది ఈరోజు. పలమనేరు అనేది బెంగళూరుకు తలదన్నే రీతిలో, చెన్నైకి తలదన్నే రీతిలో ఇంప్రూవ్మెంట్ కావాల్సింది ఈ పలమనేరు నియోజకవర్గం యావత్ ఆంధ్రప్రదేశానికి ఒక గుండికాయ. కాబట్టి ప్రధానమైన సమస్యలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఈ రెండు పార్టీల పైన విసిగెత్తిపోయినారు ఈరోజు జనాలు. కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పి ఈ రోజు పలమనేరులో కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ స్థానంలో ఉంది. మీరు ఇంటెలిజెన్స్ వర్గంతో అంతా కనుక్కోండి, రెండు పార్టీల పైన వ్యతిరేకత చాలా ఉంది. అమ్మా నేను అభివృద్ధి చేసినాను, నా కోటేయండి అని ప్రజెంట్ ఎమ్మెల్యేని అడగమని చెప్పండి చూద్దాము. ఒక పది గ్రామాల్లో సార్ పోయి నేను అభివృద్ధి చేసినా నా కోటేయండి అని అడగండి, పట్టుకొని కొట్టేట్లు ఉండరు. అమర్నాథ్ రెడ్డి గారు సాధారణమైన ఎమ్మెల్యే కాదు, మినిస్టర్. ఆయన ఏం చేసినాడు మా పలమనేరుకి? పట్టుమని ఒక వంద కంపెనీలు తీసుకొని వచ్చినారా? ఎక్కడ రెండు అంగులు మూడు అంగులు వచ్చేసి ఆ గుట్టలో ఉండేది అంగులు వచ్చేస్తున్నారు. అనుచరులకు వాళ్ళకి వీళ్ళకి తెలిసిన వాళ్ళకి నాలుగు అంగులు ఇచ్చేస్తే సరిపోతుందా? కనీసం అంటే వచ్చేసి ఒక పదివేలు ఇరవై వేల మంది ఎంప్లాయ్మెంట్ తీసుకొని ఉండొచ్చు ఒక పారిశ్రామికవేత్తగా. ఇంకా జనాలందరూ చెప్తారు అన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు ఏమేమైనా, దాన్ని అంతా నేను ప్రస్తావన చేసి వచ్చేసి చేసేదానికి నాకు ఇష్టం లేదు. అది భగవంతుడికి ఆయనకి మాత్రమే తెలలా. కాబట్టి ఇద్దరు నుండిను ఈ రోజు ఇంప్రూవ్మెంట్ అనేది పలమనేరు నియోజకవర్గంలో లేదు. ఇది నేను చెప్పే మాట కాదు, ప్రజలందరూ చెప్పే మాట, నేను చెప్పే మాట కాదు, ప్రతి డ్రైనేజీ వ్యవస్థ చెప్పే మాట, ఊళ్ళలో నీళ్లు లేకుండా బిందులతో కొట్లాడుకునే వ్యవస్థ చెప్పే మాట. తప్పకుండా ఇట్లా చెప్పుకుంటా పోతే పలమనేరు వచ్చేసి ఈ రోజు ఎడారిగా మారింది సార్. మీరు నమ్మతామంటే ఇది నిజమైన మాట. ఏ రైతు సుభిక్షంగా రైతుగా వచ్చి బతకాలని ఇష్టపడట్లేదు, పోయి వాచ్మ్యాన్ లాగా బతుకోవాలని చెప్పి మా పలమనేరులో ఉండాలి. ప్రతి ఒక్కరూ తిరిగి రావాలి. ఇవే మా సమస్యలు.
అయితే పూర్తిగా పలమనేరు ప్రాంతం అటు కర్ణాటక ఇటు ఆంధ్రాకి మధ్యలో ఉంది. అంటే చాలా ఇండస్ట్రీలు వచ్చిండొచ్చని అంటున్నారు. అభివృద్ధి కుంటిపడింది, అభివృద్ధి జరగలేదు, రెండు పార్టీ నేతలు కూడా ఏమీ చేయలేదు అంటారు. ఒకవేళ ఇప్పుడు మీరు వస్తే, మీరు పోటీ చేస్తున్నారు, మీరు ఏమని హామీ ఇస్తారు పలమనేరు ప్రజలకు? మీరు ఏమని ఓటాడుతారు వాళ్ళు?
తప్పకుండా సార్, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుండి, కేంద్ర ప్రభుత్వం నుండి ఇచ్చిందే మేనిఫెస్టో కాకుండా అది అద్భుతమైన కేజీ నుండి పీజీ విద్య కావచ్చు, ఈ ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి మహిళ, ఆ పేద ఒక కుటుంబంలో ఉన్న మహిళ అకౌంట్ కావచ్చు, ఆ రెండు లక్షల రూపాయలు ఆ ఇది కానీ వాళ్ళు ప్రకటించింది కావచ్చు, రైతు రుణమాఫీ ప్రకటించింది కావచ్చు, ఈ విధంగా కేంద్రం ఇచ్చినది నాలుగు వేల రూపాయలు వికలాంగులకి పింఛను కావచ్చు, ఆ వికలాంగులకి ఆరు వేల రూపాయలు, వృద్ధులకి ఆ నాలుగు వేల రూపాయలు పింఛను కావచ్చు. ఇట్లా వాళ్ళు ఇచ్చిండే పథకాలు కాకుండా నేను పలమనేరులో వచ్చేసి ఈ రోజు చాలా అద్భుతమైన, ఈ రోజు అన్ని సాధ్యకరమైనవి, ఇవంతా అసాధ్యమైనవి కాదు సార్, మనసు ఉండాలి ఇవన్నీ చేయడానికి. నీటి సమస్యల్ని అరకడతా ఇరవై నాలుగు గంటలు వాటర్ ఇస్తా అని చెప్పిన తప్పకుండా నీటి సమస్యలు ఈ రోజు పలమనేరు నియోజకవర్గంలో నీటి సమస్యలన్నీ అరికడతాను. ఇరవై నాలుగు గంటలు ప్రతి ఇంటికి కొళాయి వేసిన ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇస్తాను. ఇది ఇవ్వకపోతే ఇంకా ప్రభుత్వాలు ఉండి ఏమిటికి, డెబ్బై ఏళ్ళ చరిత్ర ఇంకేమిటికి, ఇదే లేకపోతే ఇంకా అభివృద్ధి ఏమి? ఇది మొట్టమొదటి అభివృద్ధి. ప్రతి ఊర్లో డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి మరుగుదొడ్లు కట్టిస్తాను. ఇది తప్పనిసరి, ప్రతి మనిషికి జరగాల్సిందే. డ్రైనేజీ ఉండాలా, వాటర్ కరెక్ట్ గా ఫ్లో అయిపోతా ఉండాలా, ఆరోగ్యకరమైన ఒక కాన్స్టిట్యున్సీ ఉండాలంటే డ్రైనేజీ వ్యవస్థ అండ్ టాయిలెట్ వ్యవస్థ ఉండాలా.
అన్న అన్న
ఇది తప్పనిసరి చేనే చేస్తాను. రోడ్లు సరిగ్గా లేని మన ప్రతి ఊర్లో సీసీ రోడ్లు వేపిస్తానని చెప్పిన.
వాయిస్ వాయిస్ పోయిందా?
ఏ ఏ గ్రామాల్లో అయితే రోడ్లు లేవో మీరందరూ రాసి పెట్టుకోండి. వచ్చిన ఫండ్స్ తోటి తప్పకుండా ప్రతి గ్రామంలోన సీసీ రోడ్లు వేపిస్తాను.
సరే సరే, ఇంకోటి కేబుల్ తెప్పిస్తాను అన్నతోని, విజయ్ అన్నతోని.
అదే విధంగా వంద పడకల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్ని ఏర్పాటు చేస్తాను ప్రతి మండలంలోన. అదే విధంగా ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు ప్రతి గ్రామంలోన ఏ సమస్య వచ్చినప్పటికీ ఇరవై నాలుగు గంటలు విజిట్ చేసేట్టుగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులను మెరుగుపరుచుకుంటూ ఇంకా గ్రామ గ్రామానికి ప్రభుత్వ ఆ ఆసుపత్రులు అనేది కొంచెం వరకు చేసుకో ముందరకు పోవాలనేసి ఉండాలి.
సరే అన్న, సరే సరే.
అదేవిధంగా సాఫ్ట్వేర్ హబ్ అనేది పెట్టి యువత వాళ్ళు బిజినెస్ మైండ్ తో ఉంటారు చాలా మందికి, వాళ్ళకి కొద్ది వరకు ప్రోత్సాహం ఇచ్చి ఆ బిజినెస్ లో మంచిగా ఇంప్రూవ్మెంట్ అయ్యేదానికి కానీ కంపెనీస్ అనేది తీసుకొని వచ్చి మినిమం కొన్ని కంపెనీస్ తీసుకొచ్చి అట్లీస్ట్ లీస్ట్ గెలిచిన తక్షణమే మూడు వేల జాబులైనా ఇవ్వాలి. ఈ ప్రభుత్వ పనులు ఇవన్నీ చేసేదానికి వాలంటరీ వ్యవస్థలు అయితే నాశనం చేసి పెట్టేసినారు. తప్పకుండా మూడు వేల మందికి గెలిచిన తక్షణమే ఈ ప్రభుత్వ పనులని ఇంప్లిమెంట్ చేసేదానికి మూడు వేల మందికి అయితే మాత్రం జాబ్ ఉంటుంది, ఇది కన్ఫర్మ్. అది కాకుండా గెలిచిన తర్వాత ఇండస్ట్రీలు మొత్తం నేను మాట్లాడుతా ఉన్నాను కర్ణాటకలో కానీ ఆ యావత్ ప్రపంచంలో కానీ ఈవెన్ ఆస్ట్రేలియాలో కానీ చాలా లింక్స్ ఉండాలి నాకు. వరల్డ్ వైడ్ ఉండే లింక్స్ మొత్తాన్ని పట్టుకొని నేను తిరగని దేశం అంటూ లేదు, చాలా దేశాలు తిరిగేసి వచ్చినాను. శ్రీలంక ఇంకా యూరోప్ వరకు, ఫిజీ వరకు, న్యూజిలాండ్ వరకు, మలేషియా, సింగపూర్, మొత్తం ఎవ్రీథింగ్ ఆల్ ఆల్ కంట్రీస్ వచ్చేసి తిరిగేసి వచ్చినాం. చైనా, ఎవ్రీథింగ్ అన్ని కంట్రీలు తిరిగినాం. అన్ని కంట్రీలు తిరిగిన నాలెడ్జ్ ఉంది అక్కడ, ఆ దేశ పరిస్థితులు ఏమి నాకు తెలుసు. కాబట్టి తప్పకుండా అక్కడుండే ఇండస్ట్రీస్ మొత్తం మాట్లాడుతున్నాం ఆల్రెడీ. తప్పకుండా ఇక్కడికి ఇండస్ట్రీస్ వస్తారు. మినిమం మూడు వేల మూడు వేల జాబులు ఉంటుంది ఇమ్మీడియట్ గెలిచిన తక్షణమే. మాక్సిమం టు మాక్సిమం లక్ష జాబులు కూడా తగ్గే ప్రసక్తి లేదు, ఎందుకంటే గొప్పగా ఆలోచన పెట్టుకోవాలి కాబట్టి. కాబట్టి ఈ రోజు పెద్ద చెరువు నేను ఆల్రెడీ చెప్పినాను మీకు, పెద్ద చెరువును అభివృద్ధి చేసేది, దాన్ని ఒక ఉద్యానవనం లాగా చేసేది నా ఒక గ్యారెంటీ. అదే కాకుండా అవాతాతలు కేంద్రం ఇంకా రాష్ట్రం ఇంకా వచ్చే పింఛన్లు చూసుకుంటూ రైతులకి అండగా ఉండి పంటలకి నీటి అందించేది నేను ఆల్రెడీ మీ కాన్సెప్ట్ చెప్పినాను. నేను పంటలకి నీ నీళ్ళు అందించేది కానీ కౌండిన్య నదిలో ఉండే అన్ని ఆనకట్టలు, ప్రతి ఆనకట్టని నిర్మాణం చేస్తాం. ఈసారి వాన పడితే ఆనకట్టలో నీళ్ళు ఐదేళ్ళు తగ్గగలదు, స్టామినా పెంచుతాం. ఆనకట్ట స్టామినా కొద్ది పెంచి ఆనకట్టల్ని నెక్స్ట్ డంపింగ్ సిస్టమ్ కూడా పెడతాం. ఒకసారి వాటర్ వస్తే తప్పకుండా అన్ని చెరువులకి డంపింగ్ కావాలి, అలాంటి సిస్టమ్ కూడా తీసుకొని వస్తాము. తప్పకుండా రైతులు బోర్లు వేసుకుంటే వాళ్ళకి ఒక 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 లోన్ లాగా, స్టార్ట్అప్ లోన్ లాగా ఇచ్చి ఫాస్ట్ గా లోన్లు అనేది రెడీ చేయించి బోర్ వేయించుకునే దానికి ఫెసిలిటీస్ ఇస్తాం. అదే విధంగా ట్రాక్టర్ దున్నుకోవాలన్నా, వాళ్ళు జేసీబీ వర్కులు చేసుకోవాలన్నా కొన్ని ముడి ముడి ఆ పదార్థాలు ఉంటాయి, అంటే వాళ్ళు వ్యవసాయానికి పనిముట్లు ఉంటాయి. ఇవి కానీ వీటన్నిటికీ తక్కువ ధరలకే వీళ్ళకి అయినంత ఇచ్చి వీళ్ళకి ప్రోత్సాహాన్ని ఇవ్వాలని చెప్పని టైంకి వచ్చేదే కష్టం ఉంది ట్రాక్టర్ బిల్ ఇస్తే, కానీ టైంకి ప్లస్ తక్కువ ధరలకే మనం ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించాలనేది ఉంది. అదేవిధంగా ఆవులు, మేకలు, గొర్రెలు వీళ్ళందరికీ అన్నిటికీ ఒక డాక్టర్స్ అనేది పెట్టి ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి వాళ్ళందరికీ ఇచ్చేటట్లుగా. మేత మేత కరువు అయిపోయింది ఈ రోజు, ఫారెన్ గడ్డ అంతా కరువు అయిపోయింది, ఎక్కడ చూడు మేత కరువు ఉంది. దానికి దానికి ఒక స్టెప్ తీసుకొని ఆ మేత కరువును వచ్చేసి పూరించేదానికి బలంగా మేము వచ్చే స్టెప్స్ తీసుకుంటాం.
అయితే ఒక పక్క ఒక పార్టీ మేనిఫెస్టోని బైబుల్ పురాణంగా పోలుస్తున్నారు, మరో పక్క సూపర్ సిక్స్ తో టీడీపీ వస్తుంది, మీరేమో కాంగ్రెస్ తొమ్మిది గ్యారంటీలు అంటున్నారు. ఏ రకంగా అభివృద్ధి చేస్తారు? అంటే మీ మీ చెప్పే పన్నెండు పాయింట్లు కూడా సాధ్యమయ్యేటివేనా?
సార్ ఇది సాధ్యమయ్యేటివా అనే దానికంటే కంపల్సరీ చేసి తీరాల్సిన పాయింట్లు ఇవి. సాధ్యమయ్యేటివా అంటే ఇంకా ప్రభుత్వాలు ఉండేది ఏమిటికి? నీళ్ళు లేకపోతే ఇంకేమిటికి ప్రభుత్వాలు? ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు లేకపోతే ప్రభుత్వాలు ఏమిటికి? ఇరవై నాలుగు రోజులకు కాదు నీళ్లు రావాల్సింది, ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఉండాల. ఈ ఆంధ్రప్రదేశ్ లో దరిద్రమైన స్థాయికి ఉండాలి. రోడ్లు వేయడము, డ్రైనేజీ కట్టడము, టాయిలెట్స్ కట్టడము, ఇవన్నీ సాధ్యకరం అంటే సాధ్యకరమే. వీటికే ప్రభుత్వాలు ఉండేది. తప్పకుండా రైతుకు భాష నిలబడేదానికి ఇవన్నీ అన్ని ఇంప్లిమెంట్ చేసేటివే, అన్ప్రామిసబుల్ ఏమీ లేదు దీంట్లో, అందరికీ నెసెసిటీ ఉండేటివి ఇవన్నీ. ఈ మేనిఫెస్టో పలమనేరు నియోజకవర్గ మేనిఫెస్టో ఇంప్లిమెంట్ అయ్యి భగవంతుడి దయ వల్ల తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వస్తుంది, తప్పకుండా గెలుస్తుంది. ఇక్కడ మహిళకి, ప్రతి మహిళకి నేను ఇందాక చెప్పినాను మీకు ఆల్రెడీ మేనిఫెస్టో అంతా వివరించినాను. కాబట్టి నూటికి నూరు పాలు ఇది చూడండి, ఉపాధి హామీ పథకం ప్రతి కూలీకి కనీస వేతనం నాలుగు వందల రూపాయలు. ఆ అదేవిధంగా రైతుకు పెట్టుబడి మీద యాభై పర్సెంట్ లాభంతో మద్దతు ధర. ఇవంతా ఆషామాషి పథకాలు కాదు. టీడీపీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ తప్పకుండా ఈ ప్రాంతీయ పార్టీల నుండి చాలా వరకు విభేదం ఉంది. బీజేపీతో తొత్తులు ఇవి. ఈ బీజేపీ ఎందుకంటా ఉన్నానంటే, బీజేపీ పర్టికులర్లీ ఆంధ్రప్రదేశ్ లో ఎందుకు నేను విమర్శించాల్సి వస్తా ఉంది అంటే, నూటికి నూరు పాళ్ళు వాళ్ళు స్పెషల్ స్టేటస్ ఇస్తామని పదహైదు లక్షల కోట్లకు సంబంధించిన ఒక విషయం ఇది. పదహైదు వేల లక్షల కోట్లకు సంబంధించిన విషయం ఇది. ఎంతో గొప్ప దీన్ని ఆంధ్రప్రదేశ్ కోల్పోయిందంటే దానికి బీజేపీనే. ఎందుకంటే ఈ ప్రాంతీయ పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారు పోతే కాళ్ళ మీద పడి ఉంటారు వాళ్ళ దగ్గరికి పోయి. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉండే ఈ ఇక్కడికి ఏది రానికుండా ఎండగట్టేస్తా ఉంటారు ఆయన. తప్పకుండా బీజేపీకి ఆసరాగా రావాలని చెప్పాడు. కానీ వీణ ఇంక ఈడీలు గీడీలు కేసుల గురించి పోయి కాళ్ళ మీద పడాల్సింది వస్తుంది. ఆయన ఏం చేయలేని పరిస్థితి, వాళ్ళు దాన్ని ఆసరాగా తీసుకొని ఆడిస్తా ఉన్నారు ఆట ఆంధ్రప్రదేశ్ ని. తప్పకుండా షర్మిలమ్మ తల్లి కన్నీళ్లు పెట్టుకొని ఏడ్చి మరి చెప్పింది స్పెషల్ స్టేటస్ రావాలని చెప్పింది. ఈ ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ ప్రభుత్వం స్థాపిస్తాం తప్పకుండా. మొట్టమొదటి సంతకం మన స్పెషల్ స్టేటస్ పైన ఉంటుంది. రెండు లక్షల ఇరవై ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇమ్మీడియట్ మొదటి సంతకం ఉంటుంది. రెండు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఇస్తారు. అదేవిధంగా ముప్పై లక్షల ఉద్యోగాలు కేంద్ర కేంద్ర కేంద్రంలో మనకి ఆ కాంగ్రెస్ వస్తే ముప్పై లక్షల ఉద్యోగాలు ఉంటుంది. ఇమ్మీడియట్ మొట్టమొదటి సంతకం ఇది. కాబట్టి తప్పకుండా కేంద్రంలో కూడా, ఈరోజు తమిళనాడులో కూడా ఈ రోజు కాంగ్రెస్ కూటమి చాలా బలంగా ఉంది. ఈ రోజు ఆ మన భారతదేశంలో కాంగ్రెస్ వస్తుంది. ఆంధ్రప్రదేశ్ లో ఒక షాక్ జరగబోతోంది. ఆంధ్రప్రదేశ్ ఊహించలేని షాక్ జరగబోతోంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని స్థాపిస్తుంది.
అయితే స్థానికంగా ఇక్కడ అనుభవం కలిగిన ఒక మాజీ మంత్రిగా పనిచేసిన ఆయన ఉన్నారు, ఒక ఎమ్మెల్యే పనిచేసిన ఒక మీకే ఎందుకు ఓటేయాలి, మీరే ఎందుకు ఓట్లు అడగాలి అంటే మీరు ఏమని చెప్తారు ప్రజలకి? కొత్తగా వచ్చే రాజకీయాల్లోకి నూతనంగా మీరు వచ్చిన తర్వాత స్థానికంగా ఉన్నారు, ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చారు, ఏ రకంగా ఓటు అడుగుతారు?
వాళ్ళు అడగలేకపోతున్నారు సార్. నేను ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నాను. నేను ఈ అభివృద్ధి చేసినాను, నాకు ఓటేయండి అని చెప్పి ఆ గ్రామంలో పోయి వీళ్ళిద్దరిని అడగమని చెప్పండి. మాజీ మంత్రి గారు కానీ మన వెంకటేగౌడ్ గారు కానీ వీళ్ళిద్దరిని పోయి ఊర్లో నేను ఈ అభివృద్ధి చేసినా నాకు ఓటేయి అని అడగమని చెప్పండి. వాళ్ళకు ఓటు అడిగే హక్కు పోయినారు సార్, కోల్పోయినారు వాళ్ళు. ఈ రోజు ఓటు అడిగే హక్కు ఈ రోజు వాళ్ళిద్దరికి లేదు కాబట్టి ఆటోమేటిక్ గా జనాలు నేను అడగకముందే వేస్తానంటా ఉన్నారు. ఇంత రెస్పాన్స్ నేను అసలు నేనే ఊహించలేదు సార్. కాంగ్రెస్ పార్టీ నుండి గడప గడపకి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ప్రతి గడప గడపకి వెళ్తే భరోసా ఇవ్వగలిగితే వచ్చేది కాంగ్రెస్ పార్టీనే. క్యాండిడేట్ కరెక్ట్ గా ఉండి గ్రామ గ్రామాలు తిరిగితే కాంగ్రెస్ పార్టీ వస్తుంది సార్. ఇది కాంగ్రెస్ పార్టీ పైన ఉన్న ప్రీతి, ప్రేమ, విశ్వాసం. ప్రతి మైనారిటీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలన్నీ కాంగ్రెస్ వైపు చూస్తున్నాయి.